హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైశాఖ పౌర్ణమి పూజని నేను జరుపుకుంటూ మీ ముందుకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ రెమెడీని తీసుకొచ్చాను. మన సబ్స్క్రైబర్స్ ఒక్కొక్కసారి నాతో కమెంట్ సెక్షన్లోని వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పేటప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. అయ్యో నేను వాళ్ళ పక్కన లేనే అంటే చెప్పే విధానం వేరు, చెప్పడం వేరు, పక్కన ఉండి వాళ్ళతో చేయించి వాళ్ళు చేస్తుంటే చూసి ఆనందపడి వాళ్ళకి ఆ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత ఆ హ్యాపీనెస్ ఉండదు చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అది మాటలో వెలకట్లేము ఆ హ్యాపీనెస్ని. అఫ్కోర్స్ నేను చెప్పిన రెమెడీ చేసుకున్న తర్వాత నాతో వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నారు, అది నాకు చాలా ఆనందంగానే ఉంది. కానీ ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, వాళ్ళ బిడ్డగా పక్కన ఉండి వాళ్ళతో ఆ యొక్క రెమెడీని జరిపిస్తే ఆ యొక్క పరిష్కారం, వాళ్ళకున్న సమస్యకి ఒక పరిష్కారాన్ని నేను తెలియజేసి చెప్తే వాళ్ళు చేస్తుంది చూస్తే నేను ఆ యొక్క మూమెంట్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనమాట. అట్లానే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తూ ఉంటారు, అమర్ బ్రో మీరు అమ్మవారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విశేషమైన పర్వదినాన్ని చాలా చక్కగా జరుపుకుంటున్నారు, అమ్మవారికి మంచిగా అలంకారం చేస్తున్నారు, ఆ అలంకారం చూసి మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అని చాలా మంచిగా నాకు చెప్తూ ఉంటారు. అలానే నేను కూడా కోరుకుంటున్నానండి, నేను ఎలా అయితే జరుపుకుంటున్నానో ప్రతి ఒక్క విశేషమైన పర్వదినం దైవతారాధనకు సంబంధించింది మీరు కూడా అలాగే జరుపుకోవాలని చెప్పేసి, మీరు కూడా అలాగే జరుపుకొని మీ యొక్క కర్మ ఫలితాలని తొలగించుకోవాలి, మీ యొక్క మంచి అమ్మవారు మంచి యొక్క లైఫ్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో చెప్పాను కదండి, ప్రతిరోజు కూడా అంటే ఈ యొక్క రెమెడీ ఏంటంటే ప్రతిరోజు కూడా నిత్య దీపంలోని ఒక 15 నిమిషాలు మీరు నిత్య దీపం ఎలా పెట్టుకుంటారో మీరు అలా పెట్టుకోండి. చాలామంది నిత్య దీపం విధానం కూడా చెప్పమని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు నేను చెప్పానని చెప్పేసి కొంతమంది నేను చెప్పినట్టుగా చేసుకోవచ్చు, వాళ్ళు తెలుసుకుంటారు కూడా. తర్వాత అది కూడా నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఏదో ఒక బ్లాగ్ రూపంలో. ఈరోజు నేను ఏంటంటే మీరు ప్రతిరోజు కూడా ఉదయం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తంలో, అది కూడా అంటే 5:30 6 గంటలలోపు మీరు నిత్య దీపారాధన చేసుకొని ఒక శ్లోకం ఉంటుంది, లలితా పరమేశ్వరికి సంబంధించినటువంటి ఒక శ్లోకం ఉంటుందండి. ఆ శ్లోకాన్ని మీరు ప్రతి నిత్యం కూడా పఠించండి, ఇంకా చెప్పనక్కర్లేదు. మీరు ఒక్క చాలా అంటే చాలా తక్కువ రోజుల్లో అమ్మవారు మీకు కలిగించినటువంటి ఆ మార్పు, అమ్మ యొక్క మహిమ మీరు ఖచ్చితంగా గ్రహిస్తారండి. ఎందుకంటే స్వతహాగా నేను చూశాను కాబట్టి అమ్మ మిరాకిల్ని ప్రతి నిత్యం కూడా అమ్మ అభిషేకం చేసుకునేటప్పుడు ఆ యొక్క శ్లోకాన్ని పఠిస్తాను.
తెలుస్తుంది. ఇంకా మనం ఇది పలానాని అని చెప్పనక్కర్లేదు, మీరే తెలుసుకుంటూ ఉంటారు. అలాగే మీరు కూడా మీ లైఫ్లో ఆ మార్పు కూడా ఖచ్చితంగా వస్తుంది. చాలా అంటే చాలా తొందరగా, ఒక 15 నిమిషాలు మాత్రమే మన కష్టం నెరవేరుతుందంటే అమ్మ పాదాలు పట్టుకొని అమ్మని అర్థించలేమా చెప్పండి. సో అందువల్ల ఇక మీదటి నుంచి మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో ఆ మరుసటి రోజు ఉదయం నుంచే ప్రాతకాలంలోనే చేసుకోవాలి, ఈవినింగ్ కూడా కాదు. అభిషేకం అనేది అభిషేకం ద్వారా కావచ్చు. ఒకవేళ మీ ఇంట్లో విగ్రహం ఉందనుకోండి, విగ్రహం ద్వారా అభిషేకం చేసుకోండి. శ్రీచక్రం ఉందనుకోండి, శ్రీచక్రానికి చేసుకుంటే ఇంకా మంచిది. అలాగే ఏ విగ్రహం ఉంటే అమ్మవారిది, ఆ అమ్మవారికి విగ్రహాన్ని అభిషేకం చేసుకొని ఆ విగ్రహంలో లలితా పరమేశ్వరి అమ్మగా భావించి అమ్మని తలుచుకొని ఆ యొక్క శ్లోకాన్ని పఠించడం, లేదంటే మీరు ఆడియోలో మీకు ఉంటాయి, ఆడియో ప్లే చేసుకోవడము అన్నీ పెట్టుకొని, నేను ఇక్కడ మీ ఆ శ్లోకం గురించి కూడా డీటెయిల్స్ నేను చెప్తాను, ఏంటనేది, ఆ శ్లోకం ఏంటి, ఎలా చదువుకోవాలి ఏంటనేది నేను ఇక్కడ చెప్తాను. దాని వివరం కూడా నేను చెప్తానండి. దాని ఎగ్జాంపుల్ ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటో కూడా నేను ఖచ్చితంగా చెప్తాను. అన్నీ వీడియో కంటిన్యూగా చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. సో చివరి వరకు చూడండి వీడియో ఏంటన్నది. సో ఆ శ్లోకం వచ్చేసి ఏంటంటే లలితా పంచకం అండి. లలితా పంచకం ఎంత మహిమైందంటే ఇంకా అందులో అమ్మ యొక్క మహిమ మొత్తం ఉంటుందన్నమాట. ప్రాతకాలమే ఎవరైతే ఈ శ్లోకాన్ని పఠిస్తారో ఇంకా అమ్మ అక్కడ వచ్చి కూర్చొని పులకరించిపోతుంది. పులకరించిపోయి ఆహా, నా భక్తుడు నన్ను తలుచుకొని నా సేవ చేసుకుంటున్నాడని చెప్పేసి అమ్మ పులకరించిపోయి మీకు ఇంకా కనకవర్షం కురిపిస్తుంది అనమాట మీ కష్టాలు. ఈ సమస్యకి ఈ పరిష్కారం అనేది కాకుండా ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా అది దాటించేస్తుంది అనమాట. మీకు ఆ యొక్క పరిహారము ఖచ్చితంగా దాటిస్తుంది. సో ఆ శ్లోకం ఏంటంటే లలితా పంచకం చెప్పాను కదా, ఆ శ్లోకం నేను పీడిఎఫ్ ఫైల్ కాదు, నేను టెక్స్ట్ టైప్ చేసి కిందన మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అది చూసుకోండి, అది స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఎక్కడ దొరకపోతే కనుక. నెమ్మదిగా ఆడియో ప్లే చేసుకుంటూ చదవడానికి ప్రయత్నించండి. ఫస్ట్ ఒక వారం రోజులు అది చదవగా చదవగా ఖచ్చితంగా మన నోరైతే ఖచ్చితంగా తిరుగుతుంది. చదవడం రాకపోతే కనుక ఇంకా యూట్యూబ్లో, మొబైల్లో యూట్యూబ్లో ఆడియో ప్లే చేసుకుంటూ వింటూ కూడా చేసుకోండి. ఒకవేళ అభిషేకం ద్వారా కాకపోయినా సరే ఒక శ్లోకం పఠంగా దీపారాధన చేసుకుంటూ అమ్మని తలుచుకుంటూ ప్రతినిత్యం కూడా శ్లోకం చదువుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. సో ఇంకా శ్లోకం వచ్చేసి ఏంటంటే లలితా పంచకం అని చెప్పాను కదా, ఆ శ్లోకము ప్రాతస్మరామి లలిత వదనారవిందం బింబాధరం మృదుల మౌక్తిక శోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మదస్మితం మృదమోజ్వల ఫాలదేశం ప్రాతర్చచామి లలితా భుజకల్పవల్లిం రక్తాంగులియ లసదంగులి పల్లవాడ్యం మాణిక్యహేమవలయాంగదశోభమానం పుండ్రేక్షు చాపకుసుమేఘ సృనిర్దధానం ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాననిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయకపూజనీయం పద్మాంకుశధ్వజసుదర్శనలాంఛనాద్యం ప్రాతస్తువే వరశివాం లలితాం భవానీం త్రయంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి నిలయస్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగమ వాజ్మనసాతిదూరాం ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామా కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జనని పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. దీనికి అర్థం ఏంటో తెలుసా అండి? అమ్మ జగజ్జనని, జగన్మాత, లలితాదేవి, కామేశ్వరి, కమల మహేశ్వరి, శ్రీ శాంభవి, జగజ్జనని, వాగ్దేవత, త్రిపురేశ్వరి అను నీ పుణ్యనామాలను మేము ప్రాతకాలంలో ఉచ్చరిస్తున్నాము తల్లి. వేద పండితులు, సద్బ్రాహ్మణులు, సకల దేవతలు అందరూ కూడా నిన్ను అర్థిస్తున్నారు. మా సంసార సాగరం నుంచి మమ్మల్ని గట్టెక్కించు, మా కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కించు తల్లి అని అమ్మని మనము శరణ వేడుకున్నట్టుగా దీని భావం అండి. ఈ యొక్క శ్లోకంలో చాలా అర్థం ఉంటుంది, చాలా మహిమాన్వితమైంది. చాలా చక్కగా చాలా ఉచ్చారణ నేర్చుకుంటే కనుక చేయగా చేయగా మనకి అలవాటు అవుతుంది. చాలా మంచిది. అసలు వింటేనే మన మనసు పులకరించిపోతుంది అనమాట. అంత బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. గట్టిగా మీరు ఒక 20 రోజులు ప్రయత్నిస్తే కనుక మీకు కూడా ఈ శ్లోకం మీకు వచ్చేస్తుంది అనమాట. అంత మంచిగా ఉంటుంది. ప్రతిరోజు కూడా చెయ్యండి. వీలైతే ప్రతి శుక్రవారం మీకు ఏమైనా పుష్పాలు దొరికితే కనుక ఆ పుష్పాలతో అమ్మని అర్చించండి, లేదా కుంకుమ పూజతోనే అమ్మని అర్చించండి. చాలా మంచిది. ఇంట్లో శ్రీచక్రం ఉందనుకోండి, శ్రీచక్రానికి అభిషేకం చేసుకుని ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఇంత పసుపు ఇంత కుంకుమ ఆ శ్రీచక్రానికి అర్థిస్తూ ఈ యొక్క లలితా పంచకాన్ని చదవండి. మీ ఇష్టం, ఒక్కసారి చాలు. చదవగలిగితే 3, 9 సార్లు, 11 సార్లు అలా చదువుకోవచ్చు, లేదా ఒక్కసారైనా సరే సరిపోతుంది. ప్రాతకాలమే చేసుకోవాలి. 5:30 లోపు మన పూజని ముగించుకొని ప్రాతకాలమే చదువుకోవాలండి ఈ యొక్క శ్లోకాన్ని. ప్రాతకాలం దాటకూడదు ఎప్పుడు కూడా, అంత మహిమాన్వితమైంది ఈ శ్లోకము. సో ఇలా ఈ శ్లోకాన్ని చక్కగా మీ అందరూ చదువుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ యొక్క కష్టాలు, మీ యొక్క బాధలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా అది త్వరితంగా తొలగిపోవాలని ఆ లలితాంబ పరమేశ్వరుని నేను మనస వాచ మంచిగా నేనైతే కోరుకుంటున్నాను. సో నేను ఈ వైశాఖ పౌర్ణమికి అమ్మవారి పూజ ఈ రకంగా చేసుకున్న, ద్వాదశ పౌర్ణమి వ్రతం చేసుకుంటూ వస్తాను కదండి ప్రతి మాసంలో కూడా నేను. సో ఈ ద్వాదశి వ్రతంలో ఈ వైశాఖ మాసంలో అమ్మవారికి సంపంగి పూలతో అర్చించాలి, ద్రాక్ష పండును నైవేద్యంగా సమర్పించుకోవాలి, అలాగే పులిహోర నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ రకంగా చేసుకుంటూ వస్తున్నాను ప్రతి మాసంలో కూడా. ఆ అమ్మ దయ వల్ల, ఆ అమ్మ కృపతో, ఆ అమ్మని ఇదే కోరుకుంటున్నా, తనకు సంబంధించిన ప్రతి ఒక్క విశేషాన్ని జరుపుకో. అలానే మీలో ఎవరైనా సరే ద్వాదశ పౌర్ణమి వ్రతం చేస్తామనుకుంటే కనుక ముందు రోజే నేను చేస్తానని అనుకున్న వాళ్ళు కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ మాసం నుంచి కూడా నేను ముందుగానే అమ్మవారికి ఏం నైవేద్యం సమర్పించాలో, ఎలాంటి ఫలము నైవేదించాలో కూడా ప్రతిదీ కూడా నేను ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ నైవేద్యం రాదు అంటే కూడా శాస్త్రోక్తంగా ఎలా చేయాలో కూడా నేను మీకు చేసి చూపిస్తాను, ఒక రోజు 2 రోజుల ముందు ఖచ్చితంగా టైం తీసుకొని. సో ఈ వైశాఖ పౌర్ణమికి అమ్మవారికి విశేషంగా అలంకరణ ఈ రకంగా చేసుకున్నాను. అలాగే నేను శ్రీచక్రం పెండెంట్ చేసుకున్నాను కదండి పంచలోహాల్లో, ఈ అమ్మకి పెట్టానండి. ఈ అమ్మ మా ఇంట్లో నిత్య అభిషేకం చేసుకుంటుంది, ఉత్సవమూర్తి అని కూడా అనుకోవచ్చు మా ఇంట్లో ఈ అమ్మది. ఎంత బాగుందంటే శ్రీచక్రం పెండెంట్ లాకెట్లో పంచలోహాల్లో అది చాలా మురిసిపోతుంది అమ్మ మాత్రం. నాకు చాలా ఆనందంగా అనిపించింది చూడడానికి. సో అమ్మ దయతో అందరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.